ATV news ఛానల్కు స్వాగతం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వారణాసిలో భారీ రోడ్ షో అనంతరం నామినేషన్ వేశారు. ఇప్పటికే రెండుసార్లు వారణాసి నుండి భారీ విజయాన్ని అందుకున్న ఆయన మూడోసారి ఇక్కడ నుండి పోటీ చేస్తున్నారు. ప్రధాని నామినేషన్ను నలుగురు నేతలు బలపరచగా అందులో ఒకరు దళిత సామాజిక వర్గానికి చెందిన నేత సంజయ్ సోంకర్, ఇద్దరు ఓబీసీ నేతలు బైజ్ పటేల్, లాల్ చాంద్, మరొక్కరు అయోధ్య రామాలయ పూజారిగా ఉన్న పండిత్ గణేశ్వర్ శాస్త్రి ఉన్నారు. ఇక్కడి నుండి ఇప్పటి వరకు రెండుసార్లు గెలిచిన ఆయన హ్యాట్రిక్ కొట్టాలని చూస్తున్నారు.
भरने के लिए अभ्यर्थी के रूप में नाम निर्देशित हुआ हूं। ईश्वर की शपथ लेता हूं, सत्यनिष्ठा से प्रतिज्ञा करता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा और मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा।
ఈ కార్యక్రమానికి బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ తదితరులు పాల్గొన్నారు. అలాగే ఏపీ నుండి modi nomination కార్యక్రమానికి టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కూడా హాజరయ్యారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ప్రధానికి ప్రత్యర్థిగా కాంగ్రెస్ నుండి అజయ్ రాయ్ పోటీ చేస్తున్నారు.